పూర్వం అయోధ్యలో ఆనందుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు చాలా అమాయకుడు మరియు బద్ధకస్తుడు. రోజంతా ఏ పనీ చేయకుండా శుభ్రంగా తింటూ హాయిగా నిద్రపోవటమే అతని ధ్యేయం. ఇతని ప్రవర్తనకు విసిగిపోయి ఇంట్లో వాళ్ళు, నువ్వు ఏ పనీ చేయవు, పనులు తప్పించుకుంటూ బద్ధకంగా కాలం గడుపుతున్నావు, ఇలా అయితే కుదరదు అని చెప్పి అతనిని ఇంట్లో నుంచి తరిమివేశారు. ఆనందుడికి ఏమి చెయ్యాలో తెలియక అలా వెడుతూ వెడుతూ ఉంటే అతనికి ఒక ఆశ్రమం కనిపించింది. అతను ఒక ప్రక్కగా నిలబడి ఆ ఆశ్రమంలో జరుగుతున్నవన్నీ గమనించాడు. అక్కడ గురువుగారు వారి శిష్యులు ఏ పనీ చేయకుండా కేవలం భగవంతుని పూజ చేయటం చూశాడు. ఇక్కడ పని ఉన్నట్లు లేదు, పూజ మాత్రమే చెయ్యాలి. అదీగాక ఇక్కడ శిష్యులు చాలా సుష్టుగా ఉన్నారు, బహుశా భోజనం కూడా బాగా పెడతారనుకుంటా అని తలచి తను ఆ ఆశ్రమంలో చేరాలని అనుకున్నాడు. అతడు గురువుగారి దగ్గరికి వెళ్ళి ఎంతో వినయంగా, నేను ఈ ఆశ్రమంలో ఉండవచ్చా అని అడిగాడు. గురువుగారు అలాగే ఉండవచ్చును అన్నారు. కాని నేను ఏ పనీ చెయ్యలేను అని ఆనందు గురువుగారితో చెప్పాడు. ఏ పనీ చేయనక్కరలేదు, కేవలం భక్తితో భగవంతునికి భజన మాత్రమే చెయ్యాలి అన్నారు గురువుగారు. ఇక్కడ భోజనము ఎన్నిసార్లు పెడతారు అని ప్రశ్నించాడు ఆనందు. రెండుసార్లు అని సమాధానం చెప్పారు. మరి నాకు రోజూ మూడుసార్లు భోజనం కావాలి అని అడిగాడు ఆనందు. అతని వంక విస్మయంతో చూస్తూ, సరే, పొద్దున ఇచ్చిన భోజనం కొంచెం ఎక్కువగా తీసుకుని మధ్యాహ్నం కూడా తినవచ్చు అని చెప్పారు గురువుగారు. సరే, మరి నేను పూజ ఒక్కటే చేస్తాను అని గురువుగారికి మరోసారి దృఢపరిచి ఆ ఆశ్రమంలో చేరాడు ఆనందుడు. అక్కడ ఓ పని లేదు, ఓ తీర్థయాత్ర లేదు. మూడు పూటలా తింటూ కాసేపు భజన చేస్తూ ఆనందంగా ఉన్నాడు. ఇలా ఒక పదిహేను రోజులు గడిచింది. ఒకరోజు పొద్దున అతను వంటగదిలోకి వెళ్లి చూడగా అక్కడ తినడానికి ఏమీ తయారుగా లేదు. అందరూ జపం చేస్తూ కూర్చున్నారు. అతడు అక్కడ ఉన్న శిష్యులను, ఈరోజు ఆహారం వండలేదా అని అడిగాడు. లేదు, ఈరోజు ఏకాదశి, ఎవ్వరూ ఏమీ తినరు, నువ్వు కూడా ఉపవాసం ఉండాలి అని చెప్పారు. అతడు తిన్నగా గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నేను ఏకాదశి ఉపవాసం చేయలేను. ఒకవేళ నా చేత ఏకాదశి ఉపవాసం చేయిస్తే నేను ద్వాదశిని చూడలేను. నాకు ఆకలి వేస్తుంది, భోజనం లేకుండా నేను బ్రతకలేను అని అన్నాడు. ఆశ్రమంలో చేరినప్పుడు నాకు ఈ విషయం ముందుగా ఎందుకు చెప్పలేదు అని కూడా ప్రశ్నించాడు. గురువుగారు, సరే, నీవు ఉపవాసం చెయ్యవద్దు, కాని ఈరోజు ఆశ్రమంలో వంట చేయటం కుదరదు. కాబట్టి నీవు నది ఒడ్డుకు వెళ్ళి నీవే వంట చేసుకో, వంట చేసుకోవడానికి సామాగ్రి తీసుకుని వెళ్ళు అని చెప్పారు. గురువుగారు ఇచ్చిన వంట సామాగ్రి చెక్క, పిండి, నూనె, నెయ్యి, కూరగాయలు తీసుకుని వెళ్ళబోయాడు ఆనందుడు. అప్పుడు గురువుగారు, ఒకటి మాత్రం మర్చిపోకు సుమా, నువ్వు ఏ వంట చేసినా భగవంతునికి నైవేద్యం పెట్టి తినాలి అని చెప్పారు. అందుకు ఆనందుడు సరేనని చెప్పి నది ఒడ్డుకు వెళ్లి తనకు చేతనైన విధంగా వంట చేశాడు. భోజనం సిద్ధమైన వెంటనే రాములువారికి భోజనం అందించాలని గురువుగారు చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఆకులు పెట్టి తాను చేసిన వంట వడ్డిచ్చి రాములువారికి భజన చేయటం మొదలుపెట్టాడు. ప్రభూ రామా రండి, శ్రీరామా రండి, రాజారామా రండి, నేను చేసిన భోజనం స్వీకరించండి అని భగవంతుడిని పలుపలు విధములుగా పిలుస్తున్నాడు. ఎవ్వరూ రాలేదు. తనకేమో బాగా ఆకలి వేస్తోంది. రాములువారు రాలేదని అశాంతి చెందుతాడు. అమాయకుడైన ఆనందుడికి భగవంతుడు రాలేడని తెలియదు. అతను ఎంత తిండిప్రియుడై ఆకలికి ఆగలేకపోయినప్పటికీ కూడా గురువుగారి మాటకు కట్టుబడి నిజాయితీగా ఉండటమే ముఖ్యంగా భావించాడు. అందుకే మళ్లీ మళ్లీ దేవుణ్ణి పిలుస్తూ, రామా, మీరు ఎందుకు రావట్లేదో నాకర్థమయింది. నేను చేసినవి సాధారణమైన వంటే కదా అని వదులుకుంటే పొరపాటే సుమా. గుడికి వెడదాము, అక్కడ పలు రకాల పిండి వంటలతో భోజనం పెడతారని అనుకుంటున్నావేమో. ఈరోజు ఏకాదశి. గుడిలో నువ్వు కూడా ఆకలితో కూర్చుంటావు. అక్కడ నీకేమీ దొరకదు. అందుకే ఇక్కడికి వచ్చేయండి. నేను మీకు ప్రేమతో ఆతిథ్యం ఇస్తున్నాను. కాబట్టి నేను చేసిన నైవేద్యం దయతో స్వీకరించి నదీజలం తాగండి. లేకపోతే ఇది కూడా నీకు దొరకదు. Sri Rama, నా మాట విని రావయ్యా అని భజన చేశాడు. శ్రీరాముడు తన భక్తుని సరళతను చూసి పెద్దగా నవ్వుకుని సీతాదేవితో ప్రత్యక్షమయ్యాడు. భక్తుడు అయోమయంలో పడ్డాడు. రాములువారు వస్తారని గురువుగారు చెప్పారు. కాని సీతాదేవి కూడా వచ్చింది. నేను ఇద్దరికే భోజనం వండాను, నాకు మరియు రామునికి. సరిపోదు కదా అనుకున్నాడు. ఏమయ్యా, మేము వచ్చినందుకు నీకు ఆనందంగా లేదా? చిద్విలాసంగా అడిగారు రాములువారు. నాకు సంతోషంగానే ఉంది అని చెప్పి సందిగ్ధావస్థలోనే ఇద్దరికీ నైవేద్యం వడ్డించాడు ఆనందుడు. సీతారాములు ఆ భోజనం స్వీకరించి వెళ్ళిపోతారు. ఆ రోజుకు అతనికి ఏమీ మిగలలేదు. పదిహేను రోజులకు మరో ఏకాదశి వచ్చింది. ఆనందు గురువుగారి దగ్గరికి వెళ్ళి, నాకు ఎక్కువ ధాన్యం కావాలి, ఒక్కరిని పిలిస్తే ఇద్దరు వచ్చారు, కాబట్టి ముగ్గురికి సరిపోయేటట్టు సరుకులివ్వమని అడిగాడు. గురువుగారు తనలో తాను నవ్వుకుని, ఇతను మూడు పూటలా తినడానికి కావాలని అడుగుతున్నాడు అనుకుని అతని అడిగినవిచ్చి పంపించాడు. ఈసారి భక్తుడు ముగ్గురికి వండి రాముడికి మళ్లీ భజన చేశాడు. రామా రండి, సీతమ్మతో రండి, నేను పెట్టిన భోజనం స్వీకరించండి అని భగవంతుని పిలుస్తాడు. భగవంతుని మహిమ కూడా అద్వితీయమైనది. భక్తులతో మమేకమై ఆనందిస్తాడు. ఈసారి సీతారాముడు సోదరుడైన లక్ష్మణుడితో సహా వచ్చాడు. ఇద్దరిని పిలిస్తే ముగ్గురు వచ్చారు అనుకున్నాడు. తాను చేసిన భోజనం వడ్డిచ్చాడు. సీతారామలక్ష్మణులు భోజనం స్వీకరించి వెళ్ళిపోతుంటే, భగవాన్, నాకు ఆకలిగా ఉంది, మిమ్ములను చూడటం కూడా చాలా బాగుంది. కాని వచ్చే ఏకాదశినాడు ఇలా చెయ్యకండి. ఎంతమంది వస్తున్నారో ముందుగా చెప్పండి. అయితే ఆలస్యం చేస్తే నేను ఆకలికి ఉండలేనేమో, కొంచెం ముందుగానే రండి అని పిలుస్తాడు. రాములువారు భక్తుని మాటలకు అతని అంకిత స్వభావానికి మరింత మురిసిపోయాడు. చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ రోజు కూడా తాను ఉపవాసం ఉన్నాడు. మరొక ఏకాదశి రోజు యథావిధిగా ఆనందు నదీ తీరానికి వెళ్ళాడు. భోజనం వండి భగవంతుడిని వేడుకున్నాడు. ఈసారి సీత మరియు లక్ష్మణునితో పాటు హనుమంతుడిని కూడా వెంట తీసుకువచ్చారు రాములవారు. భక్తుడికి మైకం వచ్చింది. ఒకరికి భోజనం చేస్తే ఇద్దరు వచ్చారు, ఇద్దరికి చేస్తే ముగ్గురు, ఇప్పుడు కుటుంబం మొత్తం వచ్చింది. ఈరోజు కూడా నేను ఆకలితో ఉండవలసి ఉంటుంది అని మనసులో అనుకున్నాడు. అందరికీ ఆహారం వడ్డించి చూస్తూనే కూర్చున్నాడు. తెలియకుండానే తాను కూడా ఏకాదశిని ఆచరిస్తాడు. తరువాత వచ్చిన ఏకాదశికి ముందు రోజు ఆనందుడు గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, మీ రాముడు ఒక్కడే ఎందుకురాడు? పిలిచిన ప్రతిసారీ ఎంతమందిని తీసుకువస్తారు? ఈసారి ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి నాకు చాలా ఎక్కువ ధాన్యం కావాలి అని చెప్పాడు. గురువుగారు అతని వింత వైఖరికి ఆలోచనలో పడి అతను అడిగినంత వంట సరుకును ఇచ్చి పంపించమని శిష్యులకు చెప్పారు. ఇతను తాను ఇచ్చిన ధాన్యం ఎక్కడైనా దుకాణంలో అమ్ముతున్నాడా అని గురువుగారికి అనుమానం వచ్చింది. రహస్యంగా అతని వెనక వెళ్లి చూడాలి అనుకున్నారు. ఆనందుడు నది ఒడ్డున సరుకులన్నీ దింపుకున్నాడు. రాముడు ఎంతమందితో వస్తాడో తెలియదు కాబట్టి ఈసారి ముందుగా వంట చేయకుండా, రాజారామా రండి, సీతమ్మ లక్ష్మణ హనుమంతునితో రండి, భోజనం స్వీకరించండి అని భజన చేయటం మొదలుపెట్టాడు. ఈసారి రాములవారు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేశారు. భోజనం సిద్ధంగా లేదేమిటి అని ఆనందుడిని అడిగారు. ఈసారి నేను వంట చేయలేదు స్వామి, అమాయకంగా అన్నాడు ఆ భక్తుడు. ఎందుకు అని రాముడు సందేహంగా అడిగాడు. నేను ఎందుకు వంట చెయ్యాలి? నాకు ఏమీ లాభం లేదు. నేను చేసినవి మీరు తినేసి వెళ్ళిపోతున్నారు. నాకేమీ మిగలటం లేదు. నేను ఉపవాసం చేయవలసి వస్తోంది. కనుక మీరే వంట చేసుకుని తిని వెళ్ళండి అని చెప్పాడు. ఆ సమాధానానికి రాములువారు నవ్వుకున్నారు. సీతాదేవి కూడా అతని అమాయకమైన సమాధానానికి నివ్వెరపోయింది. లక్ష్మణుడు ఇప్పుడు ఏమి చెయ్యాలి అని రాములువారిని అడిగారు. భక్తుని కోరిక నెరవేరాలని భగవంతుడు చెప్పాడు. లక్ష్మణుడు వెంటనే కట్టెలు తెచ్చాడు. సీతాదేవి పిండి రుబ్బటం ప్రారంభించింది. రాములువారు కూరలు తరుగుతున్నారు. భక్తుడు ఇదంతా చెట్టుకింద కూర్చుని చూస్తూ ఉన్నాడు. సీతాదేవి అంతటి మహాతల్లి స్వయంగా తన అమృతహస్తాలతో చేస్తున్న వంటని ప్రసాదంగా స్వీకరించడానికి ఎంతో ఆనందంగా ఋషులు, యక్షులు మరియు గంధర్వులు రావటం ప్రారంభించారు. ఇంతలో గురువుగారు అక్కడికి వచ్చారు. ఆనందుడు ఆహారం తయారు చేసుకోకుండా ఒక మూల చెట్టుకింద కూర్చున్నాడని గమనించి, నాయనా, ఏమిటి విషయం? ఎందుకు భోజనం సిద్ధం చేసుకోవటం లేదు అని అడిగాడు. గురువుగారు, మీరిక్కడికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. శ్రీరాములు వారితో ఎంతమంది వచ్చారో చూడండి అని అన్నాడు. నీవు మరియు తిండిగింజలు తప్ప నాకేమీ కనిపించటంలేదు అన్నారు గురువుగారు. భక్తుడు తలపట్టుకున్నాడు. రాములువారు ఆకలితో ఉన్నారు, కష్టపడి అతని పరివారంతో వంట చేసుకుంటున్నారు, మీకేమీ కనిపించటం లేదా అని అడిగాడు. ఆయనకి అక్కడ రాములువారుగాని ఆయన పరివారంగాని వంట చేయడమేమీ కనిపించలేదు. ఇదొక పెద్ద సమస్య అయినది. ఆనందుడు రాముడితోటి, మీరు మా గురువుగారికెందుకు కనిపించరు అని అడిగాడు. రాములువారు మీ గురువుగారు నన్ను చూడలేరు అని అన్నాడు. ఎందుకు అని ప్రశ్నించగా, అతను గొప్ప పండితుడు, అతనికి చాలా తెలుసు, కాని నీ అంత సరళంగా లేడు, అతను నన్ను చూడలేరు అని పలికాడు. భగవంతుని మాటలు గురువుగారికి చెప్పాడు ఆనందుడు. గురువుగారు, ఇన్ని సంవత్సరాల నుండి రాముని పూజిస్తే కూడా రాముడి దర్శన భాగ్యం నాకు దొరకలేదు. కాని నీ యొక్క సరళ స్వభావము, అమాయకత్వము చూసి భగవంతుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు అని ఏడ్చి, నీవు ఎంత ధన్యుడివి నాయనా అని ఆ శిష్యుణ్ణి కౌగిలించుకున్నాడు. భక్తుడు భగవంతునితో తన గురువుగారికి ఒక్కసారి కనపడమని వేడుకున్నాడు. భక్తుని కోరిక మేరకు రాములవారు సీతాసమేతంగా తన పరివార సమేతంగా గురువుగారికి దర్శన భాగ్యం కలిగించాడు. కల్లా కపటం లేని ఒక భక్తుని ప్రేమ మరియు ఆదేశం మేరకు శ్రీరాములంతటి వారు పరివార సమేతంగా వచ్చి వంట కూడా చేశాడు. ఆహా, భగవంతుడు ఎంత కరుణామూర్తి! నిష్కల్మషమైన ప్రేమకు, నిర్మలమైన భక్తికి లొంగే సులభుడు ఆ భగవంతుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.